నిన్నటి రోజు ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు పార్టీ ఆఫీస్ సాక్షిగా మీడియా ముఖంగా ఆరు వందల ఎనభై కోట్లు ప్రభుత్వ సలహాదారులకి అయ్యే ఖర్చు అని చెప్పారు. ఆరు వందల ఎనభై కోట్లు తీసుకునేటటువంటి అభ్యర్థులు ఎనభై తొమ్మిది మంది ప్రభుత్వ సలహాదారులు ఉన్నారండి. నూట నలభై కోట్లు ఎక్స్పెషల్గా నూట నలభై కోట్లు మన సజ్జల బాబాయ్కి వెళ్ళిపోతున్నాయి. సజ్జల బాబాయ్ ఏం సలహాలు ఇస్తున్నాడు అంటే, ఏ ఇన్సిడెంట్ జరిగినా మీడియా ముందుకు వచ్చి సలహా ఇచ్చేది కేవలం మన సజ్జల బాబాయ్. ఎప్పుడూ సకల శాఖ మాచులు అంటాం, అంటే ఎంతోమంది మంత్రులు ఉన్నప్పటికీ ఏకైక మంత్రి సజ్జల బాబాయ్ అంటాం. కానీ సలహాదారులు ఎనభై తొమ్మిది మంది ఉన్న ఏకైక సలహాదారుడు సజ్జల బాబాయేనా? ఎనభై తొమ్మిది మంది సలహాదారులు ఎవరు? వారు ఈ దేశంలోనే ఉన్నారా? మన పంచ్ ప్రభాకర్ లాంటి వారికి కూడా సలహాదారు పోస్ట్ ఏమైనా ఇచ్చినారా? ఎందుకంటే పక్క దేశంలో ఉండి కూడా భారతదేశానికి సంబంధించి, ఎస్పెషల్లీ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ప్రముఖంగా వైసీపీకి సంబంధించి సలహాలు ఇస్తున్నటువంటి వ్యక్తి, వారి బాగుకు సలహాలు ఇస్తున్నటువంటి వ్యక్తి పంచ్ ప్రభాకర్ కూడా ఒక సలహాదారుడేమో. ఎవరు ఎనభై తొమ్మిది మంది సలహాదారులు? వీరికి అయ్యే ఖర్చు ఆరు వందల ఎనభై కోట్లు. అది అఫీషియల్. అన్అఫీషియల్ ఎంతమ్మా? రాజధాని రైతుల మీద కేసులు వేసి దాన్ని వాదించడానికి తెచ్చినటువంటి ముకుల్ రోహిత్ గారికి ఐదు కోట్లు అఫీషియల్. అన్అఫీషియల్ ఎంతమ్మా? అంటే మా మీద కేసులు వేసి మళ్ళీ మమ్మల్ని దొంగలు చేయడానికి మీకు పెట్టుకుని మీరు పెట్టుకునే అడ్వకేట్లు కూడా మా ప్రభుత్వ ఖజానా నుంచే. సో ఈ రకంగా జరుగుతున్న వ్యవస్థలో నిన్నటి రోజు అదే ఎక్స్ చీఫ్ సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అన్నారు, మా జీతమే రెండున్నర లక్ష, మేము ఎంత పని చేస్తామో, ఎన్నింటికి వస్తామో, ఎన్నింటికి వెళ్తామో, ఎంతమందికి ఎంతమందికి రెస్పాన్స్ ఉంటామో అని అన్నారు. మరి వీళ్ళు ఎవరికి రెస్పాన్స్ ఉన్నారండి? మరి వీళ్ళ వృత్తి ధర్మం ఏమన్నా ఉందా? అంటే అటెండర్ కూడా వేలు ముద్రేస్తాడండి, టెన్ టు ఫైవ్ ఏదో డ్యూటీ టైమింగ్స్ ఉంటాయి. మరి వీరు ఎవరు? వీరు ఎక్కడ కూర్చుంటారు? అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు సచివాలయంలో కూర్చుంటారు. వాళ్ళ కింద ఐఏఎస్లు, డైరీలు పట్టుకున్న ఐపీఎస్లు అందరూ పాపం అక్కడక్కడే వాళ్ళ సిట్టింగ్స్ ఏవో ఉంటాయి. మరి ఈ సలహాదారులు ఎక్కడ కూర్చుంటారండి? వీళ్ళకి మళ్ళీ అలవెన్స్, వీళ్ళకి బంగ్లా, వీళ్ళకి గన్మ్యాన్, వీళ్ళకి లక్షల శాలరీనా కోట్ల శాలరీనా? మనం చూస్తే నాలుగున్నర సంవత్సరాలకి ఆరు వందల ఎనభై కోట్లు ఖర్చు అయిపోయిందంటండి. శాసన మండలి రద్దు చేయండి మొర్రో అని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే చెప్పారు. షరీఫ్ గారు పోడియం మీదకి ఎక్కేసి ఆయన మీద దాడి చేసేసి దిగిపోవాలి, కిందకి రావాలి, పైకి రావాలి అంటూ మన వీధి రౌడీ కొడాలి నాని గారు లాంటి వారు అందరూ పైకి ఎక్కారు. అప్పుడు మరి శాసనమండలి ఎందుకు సార్ రద్దు అంటే ప్రభుత్వ ఖజానా వేస్ట్ అయిపోతుందమ్మా, ఎందుకు ఈ ముసలోళ్ళ గోల అన్నాడు. మరి ఈ సలహాదారులు ఏంటండి, ఎవరండి వీళ్ళు, ఎంతమంది అండి? ఈరోజు గ్రామ సచివాలయాలకి బులుగు పెయింట్లు వేయమన్న సలహాదారుడు ఎవడో మాకు కావాలా? ఎందుకంటే ఆ పనికి మాలిన సలహా ఇవ్వడం వల్ల కొన్ని కోట్లు నష్టం వచ్చింది. ఏది బులుగు పెయింట్లు వేయడానికి ఒక ఖర్చు, దాన్ని తీయడానికి ఒక ఖర్చు, తిరిగి మళ్ళీ వైట్ పెయింట్లు వేయడానికి ఒక ఖర్చు, ఇన్ని ఖర్చులు కోట్లు, ఇన్ని కోట్లు అనమాట. లెక్క లెక్క తీస్తాం కదా, ఇన్ని కోట్లు. ఆ ఇన్ని కోట్లకు బాధ్యుడు ఎవరు, ఆ సలహా ఇచ్చినోడు ఎవడు? వీటన్నిటికంటే మించి జీవో నెంబర్ వన్ బ్రిటిష్ వారు సైతం తీసుకురాలేనటువంటి గొప్ప జీవో. ప్రతిపక్ష నాయకులు దగ్గర మైక్ ఉండకూడదు, ప్రతిపక్ష నాయకులు స్టేజ్ కట్టుకోకూడదు, ప్రతిపక్ష నాయకుడు కొడుకు స్టూల్ ఎక్కి మాట్లాడినా కానీ మైక్ ఆపేసి కింద పడేసి అరెస్టులు గరెస్టులు చేసేయడం పర్వం. వారు ఈ రోడ్డు మీద తిరగకూడదు, యువగళం బయటికి రాకూడదు, ప్రజాక్షేత్రంలో బాబు గారు ఉండకూడదు, ఇవన్నీ వాళ్ళకి. మరి వీరు మాత్రం బస్సు యాత్ర, రైలు యాత్ర ఏమో వీళ్ళ ఇష్టం వచ్చినట్టు. ఎందుకంటే దీంట్లో మనకి వీరగంధం లక్ష్మీపార్వతి గారు గుర్తొస్తారండి మధ్య మధ్యలో. ఈవిడ కూడా పోస్ట్ ఇచ్చారండి బాబు, ఈవిడికి ఎంత శాలరీనో, ఈవిడికి ఎంత శాలరీనో ఇక్కడేనంట హౌస్ కూడా ఎక్కడో మన ఎన్టీఆర్ అదేంటది నాగార్జున యూనివర్సిటీ దగ్గరలో ఎక్కడో బంగ్లా కూడా ఇస్తారు, అక్కడే ఉంటది. పాపం డానీ జీతం పడుతుంది. నా బాబు లాంటి వాడు జగన్ అంది. అమ్మ బాబులకే బాబు లాంటి వాడు పవన్ కళ్యాణ్ గారు, గుర్తుపెట్టుకో. నా బాబు లాంటి వాడు జగన్ అన్నావు కదా అమ్మ, జగన్ గారికి తండ్రి లేడు, తల్లి ఉంది. తల్లి పాపం తల్లి ఉంది, ఆవిడ తెలంగాణలో కూర్చున్నారు, ఒంటరిగా భయపడతా ఉన్నారు. కానీ బిడ్డ మీద ప్రేమ అయితే ఉందమ్మా. బిడ్డకి ప్రేమ లేకపోయినా తల్లికి బిడ్డ మీద ప్రేమ ఉంటుంది కదా తల్లి. అంటే నీలాంటి తల్లులు, అంటే వీరగంధం సుబ్బారావు గారికి పుట్టిన కొడుకుని వదిలేసినటువంటి నీలాంటి తల్లులు ఉండరమ్మా. పక్క రాష్ట్రంలో ఉన్న బిడ్డ మీద ఎంత ఆప్యాయత ఉందో పాపం. మొన్నటి రోజు రిసెప్షన్కో అదేంటిది ఎంగేజ్మెంట్కి వెళ్ళినప్పుడు తల్లి ప్రేమగా హక్కును తీర్చుకుంటే పాపం ఆయనకి ఉన్న టైం తక్కువ, గెస్ట్ రోల్ అనమాట. బొక్కే ఇచ్చేవాడు కూడా పది నిమిషాలు ఉంటాడు, ఫోటో తీసుకొని మంచి చెడులు మాట్లాడుకొని పెళ్ళి ఎప్పుడు అనుకుంటున్నారు, ఏ మండపం అనుకుంటున్నారు, ఎక్కడ అనుకుంటున్నారు ఏంటని అడుగుతారు. మనోడు అంత టైం కూడా లేదండి, వచ్చాడా వెళ్ళాడా, అదే అదే వచ్చిందా బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టుగా ఆ పరిస్థితి నెలకొంది. సో ఇటువంటి పరిస్థితుల్లో లక్ష్మీ పార్వతి గారికి ఒక పోస్టు, ఆలీ గారికి అండి. ఆలీ గారి పోస్ట్ ఏంటో తెలుసా అండి? మీడియా ఎలక్ట్ర అంటే ఎలక్ట్రానిక్ మీడియా అడ్వైజర్ అంట. మరి ఏం అడ్వైజర్లు ఇచ్చాడో మాకైతే తెలియదు. అంటే కేవలం పవన్ కళ్యాణ్ గారికి దగ్గర ఉండే వ్యక్తులను దూరం చేసి ఒక పోస్ట్ ఇవ్వడం, TDP కి దగ్గర దూరం, దగ్గర అనాలా దూరం అనాలా, దా అసలు నిజంగా వడ్డాణాలకి అరవంకులకి ఎమ్మెల్యే పోస్టులు ఇచ్చేసినటువంటి దారిద్ర్యాలు. నిజంగా చంద్రబాబు గారు ఆ టైంకి ఆ పార్టీని పైకెత్తుకోకపోతే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేసింది. అసలు నందమూరి వారికి ఒక వారసుని కానిచ్చి వాళ్ళకే రాజకీయం చేద్దామని చూసింది, పాపం అది వర్కౌట్ అవ్వలేదండి పాపం. లేకపోతే ఆవిడ వంతు ప్రయత్నం ఆవిడైతే చేసిందండి. సో ఇలాంటి వాళ్ళకి పోస్టులు ఇచ్చి పెంచి పోస్టులు వస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ఆరు వందల ఎనభై కోట్లకు లెక్క ఎవరు చెప్తారు? వీరిచ్చిన చెత్త సలహాలు, ఎందుకంటే చెత్త మీద పన్ను వేయమన్నటువంటి సలహా ఇచ్చిన చెత్త సలహాదారుడు ఎవరు? ఏదైతే కరెంటు బిల్లులు పెంచమన్న సలహాలు ఇచ్చినోడు ఎవడు? బస్సు ఛార్జీలు పెంచమన్న సలహాలు ఇచ్చినోడు ఎవరు? విచ్చలవిడిగా రేట్లు పెంచుకొని మమ్మల్ని రోడ్లకి ఇడిచినోడు ఎవడు? ఇసుక ఫ్రీగా ఇవ్వడం వల్ల నష్టం జరిగింది అన్నోడు ఎవడు? ఈ నవరత్నాల కమిటీ ఏంటి? ఒక్కసారి ఇసుక ఫ్రీగా ఇస్తేనే ఇన్ని కోట్ల నష్టం వచ్చేసిందని చెప్తూ అరెస్ట్ చేపిస్తున్న పరిమాణం ఉన్నాయి కదా. మరి ఏమ్మా నవరత్నాలు అంటే తొమ్మిది రత్నాలు కదా, తొమ్మిది రత్నాలు తొమ్మిది మంది కేసులు, తొమ్మిది మంది అరెస్టులు, ఇవన్నీ కూడా జరగాలి కదా. ఒక్కటి ఇసుకిస్తేనే నష్టం వచ్చిందంటే తొమ్మిది ఇస్తున్నావు నువ్వు ఫ్రీగా. ఎన్ని స్కాములు ఎన్ని స్కీములు చేసావు ఏమో. నాలుగు వందల యాభై కోట్లు పెట్టి ఆడు ఇల్లు కట్టుకోవడం ఏంది? అది ఎవరి అకౌంట్లో డబ్బులు? అదేమన్నా ప్రగతి భవనా? ప్రత్యేకమైన భవనమా? అసలు ఏంటిది అది? తాడేపల్లి ప్యాలెస్లో నువ్వు ముఖ్యమంత్రి అవ్వకముందు ఇల్లు ఎలా ఉంది, నువ్వు ముఖ్యమంత్రి అయ్యాక మా డబ్బులు ఖర్చు పెట్టి కిటికీలు పెట్టి పరదాలు పెట్టి ఏంటో ఏంటేంటో. వీటన్నిటికీ లెక్క చెప్పాలి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్ గారు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి మీ దగ్గర సమాధానం ఉందా? సవాల్ అంటూ క్వశ్చన్లు వేస్తున్నటువంటి మనోహర్ గారికి సమాధానం ఉందా? లేకపోతే సిద్ధం సర్దుకొని వెళ్ళిపోవడానికని చెప్తారా మీరేమన్నా? సిద్ధం లండన్కి వెళ్ళిపోవడానికి అంటారా? సిద్ధం మేము ప్రజా తీర్పుని గౌరవిస్తూ దిగిపోవడానికి సంసిద్ధంగా ఉన్నాం, దయవుంచి క్షమించండి రాజన్న బిడ్డని అంటారా? ఏమో మరి దేనికి సిద్ధమయ్యారో మీరే తెలుసుకోవాలి.